నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అంతటా బంద్ చేయబోతున్నారు. ఏ తేదీన నిర్వహించబోతున్నది దానికి సంబంధించినటువంటి నేతలు ఆల్రెడీగా ప్రకటించడం జరిగింది. అయితే ఈ బంద్ కారణంగా మనకు మన ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళు, కళాశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, బస్సులు, షాపులు, థియేటర్లు వీటన్నింటినీ కూడా బంద్కు పిలుపునిచ్చినటువంటి వారు మూసివేస్తారు. అయితే ఈ బంద్ ఏ కారణం చేత నిర్వహించబోతున్నారు వివరాల్లోకి వెళితే ఈ బంద్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగానే కాదండి, దేశవ్యాప్తంగా కూడా నిర్వహించబోతున్నారు. దేశవ్యాప్తంగా సంబంధించినటువంటిది ఎందుకు నిర్వహించబోతున్నారని అంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై భారత్ బంద్కు బహుజన సంఘాలు పిలుపునిస్తున్నాయి. ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చినటువంటి తీర్పుపై బహుజన సంఘాల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ రెండు వర్గాల్లో ఉపవర్గీకరణ చేపట్టనున్న సుప్రీంకోర్టు ఆదేశాలకు నిరసనగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. భీమ్సేన్ ట్రైబల్ ఆర్మీ చీఫ్లకు పిలుపునకు వివిధ సంఘాల వారు కూడా మద్దతు పలుకుతున్నారు. అయితే ఈ తీర్పు ఎస్సీ ఎస్టీలోని ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉందని మండిపడుతున్నారు. అందుచేత ఈ నెల ఇరవై ఒకటవ తేదీన దేశవ్యాప్తంగా స్కూళ్ళు, కళాశాలలు, షా షాపులు, సినిమా థియేటర్లు, బస్సులు ఇట్లాగ ప్రభుత్వ కార్యాలయాలను కూడా బంద్లో భాగంగా మూయించి వేయాలని బహుజన సంఘాల వారు సమాయత్తం అవుతున్నారు. ఏపీలో కూడా ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించినటువంటి వాళ్ళు వ్యతిరేక భావంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా ఈ బంద్ను నిర్వహించబోతున్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా వీళ్ళు బంద్ చేపట్టనున్నారు.